హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు ఈ సో సోకాల్డ్ సొసైటీ గురించి ఒకసారి మాట్లాడుకుందాం మనం. ఈ సోకాల్డ్ సొసైటీలో కొన్ని మనం వర్డ్స్ వింటుంటాం. ఆ నలుగురిలో ఆ నలుగురు ఏమంటారు అని, లేకపోతే పది మందిలో వెళ్తే వాళ్ళు ఏమంటారు అని, అంటే ఇలాంటి నార్మల్గా మనం విలేజ్లో సరే ఎక్కడైనా సరే ఇలాంటివి వింటుంటాం కదా. సో ఈ నలుగురు ఎవరు, ఈ పది మంది ఎవరు, ఈ పది మంది మనకి ఏమైనా లేనప్పుడు ఏమైనా తెచ్చిస్తారా, ఈ నలుగురు ఏమన్నా మనం ఎప్పుడైనా మన ప్రాబ్లంలో ఉన్నప్పుడు కానీ, లేకపోతే మనం ఏదైనా ధైర్యాన్ని కోల్పోయినప్పుడు కానీ వీళ్ళు ఎవరైనా వచ్చి మనల్ని కాపాడతారా? కాపాడరు. సో నేను ఏమంటున్నా ఫ్రెండ్స్ అంటే, నిజంగా మనం చేసే ప్రయత్నం అనేది నిజాయితీగా ఉండి, అది ఏదైనా సరే, ఒక నిరుద్యోగి అయినా సరే, ఒక బిజినెస్ మ్యాన్ అయినా సరే, లేకపోతే ఎనీ ఎనీ వన్, అందులో మనం చేసే ప్రయత్నం నిజాయితీగా ఉందంటే మాత్రం ఈ నలుగురు భయపడాల్సిన అవసరం లేదు, ఆ పది మందికి భయపడాల్సిన అవసరం లేదు, నాకు తెలిసినంత వరకు అయితే. సో ఇక్కడ మెయిన్గా ఈ ఈ ఫే ఈ సోకాల్ సొసైటీ వల్ల ఒక నిరుద్యోగి ఎంత ఆవేదనకు గురవుతాడని చెప్పి నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే నేను అదే స్టేజ్ నుంచి వచ్చా కాబట్టి. ఈ నిరుద్యోగి సిచ్యువేషన్ ఎలా ఉంటుందంటే, నిరుద్యోగి అంటే మెయిన్గా అందులో కూడా కాంపిటేటివ్ ఫీల్డ్ ప్రిపేర్ అయ్యే నిరుద్యోగి చెప్తున్నా. మెయిన్గా వాళ్ళే ఎక్కువ స్ట్రగుల్ ఫే ఫేస్ చేస్తూ ఉంటారు సొసైటీ వల్ల. ఎందుకంటే వాళ్ళు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే క్రమంలో వాళ్ళకి తెలుసు, వాళ్ళ కాన్ఫిడెంట్ వాళ్ళకు ఉంటుంది, వాళ్ళ సబ్జెక్ట్ ఏందో వాళ్ళకి తెలిసి ఉంటుంది. బట్ ఈ సొసైటీ ఎలా ఉంటుంది, ఏ వాడు ఏం చదువుతాడు బాబు, ఎప్పుడు ఊరికి వస్తుంటాడు, లేకపోతే ఎప్పుడు బయట తిరుగుతూ ఉంటాడు, లేకపోతే వాడు ఒక మూవీస్కి వెళ్ళి స్టేటస్ పెట్టిన వాడు మూవీస్ చూస్తూ ఉంటాడు. సో ఇలాంటివన్నీ అంటూనే ఉంటారు అనమాట. నేనేమంటున్నా అంటే ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నువ్వు ప్రయత్నించే నువ్వు ప్రయత్నించే ప్రయత్నంలో నిజాయితీ ఉంది కాబట్టి, నువ్వు నిజంగా నిజాయితీగా నువ్వు గవర్నమెంట్ ఎగ్జామ్స్కి అయినా సరే, నువ్వు ఏదైనా సరే నీ ప్రయత్నంలో నిజాయితీ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ ఎవడు ఏం చేయలేరు. ఎస్. సో ముఖ్యంగా నేను ఈ నిరుద్యోగ యువతకు చెప్పదలుచుకున్నది ఏంటంటే, మీకు మీకు మీలో కాన్ఫిడెంట్ ఉన్నంత వరకు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీకు తెలుసు. సో దానివల్ల మనం ఏంటంటే ఎవరో ఏమన్నారని చెప్పి మనం మన ప్రయత్నాన్ని ఆపకూడదు అనేది నా ఇంటెన్షన్. ఇప్పుడు ఈ నలుగురు ఆ పది మంది కంటే కూడా నీ కుటుంబంలో ఉన్న మంది ఇంపార్టెంట్. అది ఒకరైనా సరే ఇద్దరైనా సరే నీ కుటుంబమే ఇంపార్టెంట్. నీ కుటుంబంలోని వాళ్ళు నిన్ను ఏమనుకున్నా చూసుకో. ఎందుకంటే నువ్వు నువ్వు ప్రిపేర్ అయ్యే సిచ్యువేషన్లో వాళ్ళే నీకు అండగా ఉంటారు. ఎవరు, ఎందుకంటే మంత్లీ డబ్బులు పంపించాలన్నా, లేకపోతే వాళ్ళు మోరల్ సపోర్ట్ చేయాలన్నా, ఏదైనా సరే వాళ్ళే నీకు. మీరు చేసే ప్రయత్నంలో నిజంగా నిజాయితీ ఉందంటే ఎక్కడా సమస్య లేదండి. హండ్రెడ్ పర్సెంట్ మీరు విజయాన్ని సాధిస్తారు, అది నాకు తెలుసు. ఎందుకంటే మన ప్రయత్నాన్ని ఎప్పుడూ ఆపకూడదు. ఎప్పుడు ఆపాలి అంటే నీలో కాన్ఫిడెంట్ ఎప్పుడైతే తగ్గుతుంది, ఓకే నేను గవర్నమెంట్ జాబ్ కొట్టలేను, లేకపోతే నేను ఈ బిజినెస్లో సక్సెస్ కాలేను అనుకున్నప్పుడు నీ మైండ్ నీ అప్పుడే తెలిసిపోతుంది నీకు ఏంటిదని. సో అప్పుడు నువ్వు ఆపేసేయి, ఆటోమేటిక్గా ఆపేసేయి. ఎందుకంటే అంతకు మించిపోయినావు అంటే మళ్ళీ నువ్వే నష్టపోతావు. సో నేను ఏమంటున్నా అంటే నువ్వు ప్రయత్నించే క్రమంలో ఎవ్వడు కూడా నీకు తోడుండరు, ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం. కానీ అదే నువ్వు సక్సెస్ అయ్యి చూడు, వంద మంది నీ వెనకాల వస్తారు, ఏ వాడు గ్రేట్ రా, భలే చదివిండ్రా అని చెప్పి. సో ఇవన్నీ వేస్ట్. ఈ ఫే ఈ సోకాళ్ళు సొసైటీ ఎలా ఉంటుందంటే <clears throat> నువ్వు బాధలో ఉన్నప్పుడు ఎప్పుడు కూడా నిన్ను అభినందించదు, సక్సెస్ మాత్రమే చూస్తుంది. సో ఆ నలుగురు గురించి ఈ పది మంది గురించి మనం పట్టించుకోవాల్సిన అవసరమే లేదు. ఆ పక్కన వాళ్ళు పది రకాలుగా ఎన్నో అంటూనే ఉంటారు. ఎందుకంటే ఏనుగు పోయేటప్పుడు కుక్కలు మురుగుతాయి అని చెప్పి మనం సామెత తింటాం కదా, సేమ్ అలాగే అనమాట.
నువ్వు ప్రిపరేషన్ అయ్యే క్రమంలో నిన్ను ఎన్నో విధాలుగా ఎన్నో రకాలుగా నిన్ను మానసికంగా దెబ్బతీయడానికి ఎంతోమంది ఆ సొసైటీలో ఉన్న మనుషులే కాదు, నీ పక్కన ఉన్న చుట్టాలు కూడా అంటారు. కానీ నువ్వు ఎవ్వరికి భయపడాల్సిన అవసరం లేదు, అంతే. నువ్వు ఒక్కసారి సక్సెస్ అయ్యి చూడు, వాళ్ళందరూ మళ్ళీ నీ కాళ్ళ కిందకి వచ్చి బా ఏం కొట్టిండ్రా నీ గుమ్మం దగ్గరకు వచ్చి దండం పెట్టిపోతారు. దండం మీన్స్ నిన్ను అప్రిషియేట్ చేసిపోతారు అనమాట. సో అంతకంటే నీకు సక్సెస్ ఇంకేముంటుంది చెప్పండి. సో నేను అదే అంటున్నా. సో ఉద్యోగం సాధించే క్రమంలో మనకి ఎవరు సపోర్ట్ ఉండరు, ఓన్లీ మన ఫ్యామిలీ అండ్ కొంతమంది మన ఫ్రెండ్స్ తప్ప. ఇది మాత్రం నిజం. సో అలాంటి సొసైటీకి మనకి ఎప్పుడు ఇప్పుడు మనం కష్టాలు ఉన్నప్పుడు మనకు తోడుగా లేని సొసైటీ గురించి మనం ఆలోచించాల్సిన అవసరం లేదు అని నా అభిప్రాయం. అంతే కదా. నువ్వు ఎవరైతే నువ్వు కష్టాలు ఉన్నప్పుడు నీకు అండగా ఉన్నాడో వాని గురించి ఆలోచించు. వాడేమనంటే నువ్వు బాధపడ తప్ప ఈ మిగతా వాళ్ళ గురించి ఎవరి గురించి బాధపడాల్సిన అవసరమే లేదు. అసలు వాళ్ళకి నీకు సంబంధం కూడా లేదు. సో గట్టిగా ప్రయత్నించాలి, హండ్రెడ్ పర్సెంట్ గట్టిగా ప్రయత్నించాలి, జాబ్ కొట్టాలి. జాబ్ కొట్టిన తర్వాత నీకు నీకు వచ్చే మర్యాదలు గౌరవ మర్యాదలు ఒకసారి చూసుకో, నీకు తెలుస్తుంది. అంతే తప్ప సరే అలా అని చెప్పి జాబ్ రాలేదని చెప్పి మనం ధైర్యాన్ని కోల్పోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అన్నిటికీ దారి గవర్నమెంట్ జాబ్ ప్రతి ఒక్కరికి రావాలని గ్యారంటీ లేదు, ఏ జాబ్ అయినా సరే. సో గవర్నమెంట్ జాబ్ అనేది ఒక రక్షణతో కూడిన దారి మాత్రమే, అదే జీవితం అయితే కాదు నాకు తెలిసినంత వరకు అయితే. ఎందుకంటే గవర్నమెంట్ జాబ్కి మించి కూడా చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి బయట. సో అది నీ టాలెంట్ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో అంతే తప్ప నువ్వు జాబ్ రాలేదని చెప్పి కుంగిపోయి కృషించిపోయి నువ్వు ఏదో నేను కోల్పోయానని బాధపడి ఇంట్లో కూర్చోవాల్సిన అవసరం లేదు, ఏడవాల్సిన కర్మ అంతకంటే లేదు నీకు. సో గట్టిగా ప్రయత్నించండి, హండ్రెడ్ పర్సెంట్ మీరు విజయాన్ని సాధిస్తారు. ముఖ్యంగా ఈ సోకాల్డ్ సొసైటీ గురించి అస్సలు పట్టించుకోకండి, సోకాల్డ్ సొసైటీ గురించి అస్సలే పట్టించుకోకండి, ఈ ఆ నలుగురు గురించి అస్సలు పట్టించుకోకండి. ఆ నలుగురు ఆ నలుగురు ఎవరో కూడా తెలియదు మనకు. ఆ నలుగురు మనకేం అవసరం? ఆ నలుగురు ఎవరు? అమ్మ, నాన్న, అమ్మ, అన్న లేదా అక్క, వీళ్ళుంటారు ఆ నలుగురు, అంతే తప్ప ఈ సొసైటీలో ఆ నలుగురు అనేటోళ్ళకి మీరు రెస్పెక్ట్ ఇవ్వాల్సిన అవసరం లేదు, మీరు వాళ్ళకి భయపడాల్సిన అవసరం అంతకన్నా లేదు. కాబట్టి <clears throat> government aspirants ఎవరైనా సరే, జాబ్ ఆస్పిరెంట్స్, అది ఎట్లా అంటే అది కంటిన్యూ ప్రాసెస్ అనమాట. నువ్వు ఏదో ఒకసారి ఇట్లా నోటిఫికేషన్ వచ్చింది ఒక త్రీ మంత్స్ ముందు నేను చదివి ప్రిపేర్ అవుతా అంటే కాదు. అది ఏ చిన్నదైనా పెద్దదైనా సరే లక్షల్లో కాంపిటీషన్ ఉంది, చిన్న జాబ్ అయినా పెద్ద జాబ్ అయినా, అది మీకు తెలుసు. మన ఇండియాలో నిరుద్యోగిత రేట్ ఎంత ఉందో నీకు మీకు తెలుసు కాబట్టి అది మీకు ఇంకా నాకంటే బాగా తెలుసు. సో నేనేమంటున్నా అంటే ప్రయత్నం అనేది మన పురుష లక్షణం అంటారు కదా, ప్రయత్నం మానవ మనం చేయాలి కంపల్సరీ. ప్రయత్నం అనేది ఇంపార్టెంట్. చెయ్యి, ప్రయత్నం చేసిన తర్వాత సరే నీకు సక్సెస్ కాలేదనుకుంటే నో వరీస్, నీకు సబ్జెక్ట్ అయితే నీ మైండ్లో ఉండిపోతుంది కదా. నువ్వు అదే సబ్జెక్ట్ తీసుకొచ్చి నువ్వు సరే వేరే ఎక్కడో దగ్గర నువ్వు అప్లై చేసుకోవచ్చు. సో అలా చాలామంది సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు. ఓకే, thank you, జై హింద్.